నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం మా పద్మావతి.
గురువుగారు, మే నెలలో గురుగ్రహం మార్పులు అనేవి జరగబోతున్నాయి. అయితే గురుగ్రహం మార్పుల వల్ల కన్యా రాశిలో ఎటువంటి మార్పులు ఉండబోతున్నాయి, దాంతోపాటుగా వీరు ఈ గ్రహం మార్పుల వల్ల ఎలాంటి ప్రభావితాలకు గురవుతారో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుందంటారు?
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కన్యా రాశి వారికి may పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. దీనివల్ల ఏమొస్తుందో తెలుసా? కన్యారాశి వాళ్ళందరికీ జ్ఞానదంతం వస్తుంది, అంటే జ్ఞానోదయం వస్తుంది అందరికీ కూడా. తర్వాత మళ్ళీ ఈ మే ఎప్పటి వరకు, అక్కడ వరకు అక్టోబర్ పద్దెనిమిది వరకు వీళ్ళందరూ కన్యారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. బ్రహ్మాండంగా ఉండి రాజ్యస్థితిగతుడవుతున్నాడు, డాంబికమైనటువంటి ఆచారాలకు వెళతారు. తర్వాత మళ్ళీ ఈ యొక్క కర్కాటక రాశిలోకి వెళ్తాడు ఎప్పుడు ఈ అక్టోబర్ పద్దెనిమిదిన. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డిసెంబర్ ఐదున బ్యాక్ వెళ్ళిపోతాడు మిథున రాశిలో. ఈ విధంగా మనకి ఈ గురుగ్రహం అనేటటువంటిది సంచారం చేస్తుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది మొర్రో అన్నా సరే పాపం వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం ఉండదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఏంటో అందరూ బాగుందంటున్నారు బాగుందంటున్నారు అని. ఇప్పుడే మా పిఏ రెండు కంప్యూటర్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంటుందిరా నాయనా నీకు అన్నాం. కరెంటు ఓవర్లోడ్ అయిందంట, రెండు కంప్యూటర్లు సిస్టమ్ పోయిందంట. గురుగారు బాగుంది బాగుంది అంటున్నారు, రెండు సిస్టంలో పోయిందంటే నేను you UPS పెట్టకుండా ఎవడు పెట్టుకోమన్నాడు అంటే ఇలాంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల, అర్థమైందా? తర్వాత ఈ కన్యారాశి వాళ్ళంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అవకాశాలు వాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చేస్తాయి, కానీ అవకాశాలు వినియోగించుకోవాలి కదమ్మా. మరి వీళ్ళు మేము ఎంత ఎత్తుంటాం అనుకుంటే ఎట్లా అమ్మా? అంటే నీ దగ్గర టాలెంట్ ఉండొచ్చు, నువ్వు గొప్ప యాంకర్ అవ్వచ్చు, నువ్వు కన్యారాశి అమ్మాయి అయి ఉండొచ్చు, కానీ ప్రజలు నీ టాలెంట్ని గుర్తించాలి కదా, యాజమాన్యాలు ఇవ్వగలగాలి కదా నీకు అంత జీతం. మరి గురుగారు నా రాశి అందరికీ బాగుందండి, నేను టాప్ యాంకర్ని అవుతానని చెప్పారండి, నాకు జీతం ఎక్కువ రావాలండి అని అడిగితే ఎలా వస్తుంది? భయపడుతున్నారు అవతల వాళ్ళు నీ టాలెంట్ని చూసి. అంటే టాలెంట్ లేకపోయినా జాబ్ రాదు, టాలెంట్ ఎక్కువైపోయినా సరే జాబ్ రాదు. ఎందుకంటే టాలెంట్ ఎక్కువైపోయిన వాళ్ళకి జాబ్ వస్తే అమ్మో మళ్ళీ ఇక్కడ ఉంటుందో ఉండదో రెండు నెలల్లో the best ఏమో అనుకుంటారు. బట్ ఈ టైపులో గురుగ్రహం పనిచేస్తారనమాట. ఎక్కడ గురుడు కర్కాటక రాశిని ఉన్నంతసేపు కూడా డాంభికమైనటువంటి ఆచారాలు ఇస్తుంది.
కాబట్టి మిథున రాశి దగ్గరికి వచ్చేసరికి ఎలా ఉంటుందండి ఇప్పుడు? ఇప్పుడు మిథున రాశికి ఇంకా డాంబికమైన ఆచారం. ఇంకా కర్కాటక రాశికి వచ్చేసరికి ఇప్పుడు నేను చెప్తున్నాను, కన్యారాశి వాళ్ళు రాసి పెట్టేసుకోండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు ఫుల్ క్యాష్. రాకపోతే నన్ను అడగమనండి, టైం అంత బాగుందనమాట. ఇక్కడ తీసుకెళ్ళి అడవిలో పడేయండి. ఇప్పుడు ఆదోని అని ఉంది కర్నూలు జిల్లాలో, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, డబ్బులు లేవు డబ్బులు లేవు డబ్బులు లేవు అని బాధపడే వాళ్ళంతా ఫ్రీగా ఇస్తారు అక్కడ. అక్కడ వర్షాలు పడతాయి కదా, తొలకరి చిలుకలు. కర్నూలు జిల్లా వజ్రాల వేట అని యూట్యూబ్లో కొట్టుకోమను వస్తుంది. అక్కడికి వెళ్ళి ఏం లేదు, ఇలా రాళ్లతో ఇలా ఏరుకోవడమే. అక్కడ పొలాల్లో ఆలే భోజనం పెడతారు, ఆలే ఉంచుతారు. ఇలా తీస్తే ఒక్కొక్క స్టోన్ ఇరవై ఐదు లక్షలు ఐదు లక్షలు అమ్ముకుంటున్నారుగా యూట్యూబ్లో, లీగల్ అది. ఆ చూసిన వాళ్ళే ఇస్తున్నారు. మరి మాకు బాగాలేదు బాగాలేదు బాగాలేదంటే ఎట్లా? ఉద్యోగం లేదు ఉద్యోగం లేదు, ఎవ్వరిని చూడు నువ్వు ఉద్యోగం లేదంటాడు. ఏదో ఎందుకు ఉండదమ్మా ఉద్యోగం, ఏదో చేస్తుంటే వెళ్ళి రాళ్ళు ఏరుకోవాలా? ఒకేసారి సంవత్సరానికి యాభై లక్షలు వచ్చేస్తుంది, ఇరవై లక్షలు ముప్పై లక్షలు. సో ఈ విధంగా కన్యారాశి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి. అంటే వీళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో దూసుకెళ్ళిపోతారు. అండ్ స్థిరత్వం పాపం ఉంటుంది కానీ ఏది మరి గుర్తింపు రావట్లేదు. తర్వాత ఆలోచన విషయాల్లో వీళ్ళు వీళ్ళ ఆలోచనలు కూడా ఎలా ఉంటాయంటే కన్యారాశి వాళ్ళంతా కూడా ఫిక్స్డ్గా ఉండాలి, స్థిరంగా ఉండాలి. బుద్ధి బలం ఎక్కువ, తర్వాత స్థిరత్వం తక్కువ అని చెప్పారు. ఏ ఈ కన్యారాశిలో పుట్టినటువంటి చిరంజీవి గారు మెగాస్టార్ అవ్వలేదా? ఈ కన్యారాశిలో పుట్టిన పవన్ కళ్యాణ్ మెగాస్టార్ అవ్వలేదా? ముఖ్యంగా చిరంజీవి కన్యారాశి మెగాస్టార్, అంత బాగుంది ఇప్పుడు. ఏ అప్పుడు చిరంజీవి గారు మరి రోడ్ల మీద నడవలేదా? ఒకే రూమ్లో షేర్ చేసుకుని ఉండలేదా? వీళ్ళు ఏదో పెద్ద బాధలు పడిపోతున్నట్టు పడిపోతారు వీళ్ళంతా. పిచ్చ పిచ్చ పైసలు వచ్చేస్తాయి ఇప్పుడు కన్యారాశి వాళ్ళందరికీ కూడా. చిరంజీవి గారికి వచ్చినంత పైసలు వచ్చేస్తాయి. సరిగ్గా గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి, అంతేగాని మీరు చెప్పారు మాకు రాలేదు, మీరు చెప్పారు మాకు రాలేదంటే కుదరదు. ఎవరి యొక్క బిజినెస్ల స్థాయిని బట్టి వాళ్ళకి వస్తాయి, ప్రపోర్షనేట్గా వస్తాయి డబ్బులు. ఇక పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు మధ్యలో వస్తాయి వీళ్ళకి పెళ్ళిళ్ళు, పెళ్లి సంబంధాలు. ఏమంటే ఒక సంబంధం కూడా కుదరట్లేదండి అంటే మరి కట్నాలు ఎక్కువ అడిగితే ఆవిడిస్తాడు. తర్వాత అమ్మాయిలు పిచ్చ పిచ్చ కోరికలు ఎక్కువ ఉన్నాయండి, అంతా సాఫ్ట్వేర్ అంటే ట్రంప్ ట్రంప్ వల్ల సాఫ్ట్వేర్ పడుకుంది, అయిపోయింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, దాంతో జాబులు ఉండవు. మరి ఇప్పుడు ఎట్లా మరి పరిస్థితి చెప్పు కన్యారాశి వారికి.
కాబట్టి ఈ కన్యారాశి వారు చేపల రొయ్యలు నడుపుతున్న వాళ్ళు, ఈ రైతులు, వీళ్ళ పరిస్థితులన్నీ బాగున్నాయి. చిన్న చితకా వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళు, టాప్ లెవెల్ వరకు కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి ఉద్యోగాలు బాగున్నాయి. అయితే వీళ్ళు బాగున్నప్పుడు ఎవరిని కేర్ చేయలేదు, వాళ్ళు లాస్ట్ ఇయర్ కేర్ చేయలేదు. వీళ్ళు పేదవాళ్ళు ఏమో పేదవాళ్ళకి ఎంత దానం చేశారు లిస్ట్ రాసాం మనం చూద్దాం. వికలాంగులకి ఎంతమంది రాసి ఇచ్చారు. అరే నీకు తెలుసో తెలీదో మామూలుగా జనం, అరే బాబు పేదవాళ్ళకరా నీకు సేవ చేస్తున్నాం మేము, వాళ్ళకి డొనేషన్ ఇమ్మని ఒక్క వంద రూపాయలు పది రూపాయలు ఇవ్వచ్చు కదా, అది కూడా ఇవ్వరు. వీళ్ళకి దేవుడు మాత్రం కోట్లు ఇవ్వాలి, ఎలా ఇస్తారు? సో సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నవాళ్ళు బాగున్నారు, మీడియాలో ఉన్నవాళ్ళు బాగుంటారు. ఆ తర్వాత అన్ని రంగాలమ్మా పద్మావతి. అసలు కన్యారాశి గురించి అసలు అడగకున్నాను, ఎందుకంటే అసలు super bumper super hit hattrick, ఇంకా అసలు ఏ రాశి వాళ్ళకి లేదనమాట. అయితే నడువు నొప్పి వస్తుంది, వెన్నుపూస నొప్పి వస్తుంది.
ఆరోగ్యం విషయంలో
డబ్బు ఎక్కువ వస్తే లెక్కెట్టుకోవడానికి కూర్చోవాలి కదా, కూర్చొని లెక్కెట్టుకోవాలి, పడుకొని ఎలా లెక్కెడతారు వీళ్ళు? కంపల్సరీ ఎవ్వరో కాదు. మరి మా మా శిష్యురాలు చక్కగా సాయిబాబా గుడిలో మనీ కౌంటింగ్ తీసుకురమ్మంటే మేమంతా వెళ్ళాం. అసలు లెక్క పెడుతుంటే పదమూడు లక్షల రూపాయలు లెక్క పెడుతుంటే ఏ ఇక్కడే నల్ల సాయిబాబా నిజాంపేటలో లెక్క పెట్టలేకపోయాం, నడుము నొప్పి వచ్చినాయి అందరికీ. అంత డబ్బు వచ్చేస్తుందమ్మా కన్యారాశి వాళ్ళకి, డౌట్ లేదు. మళ్ళీ నడుము నొప్పులు గ్యారంటీ, ఈ యొక్క వెన్నుపూస గ్యారంటీ నొప్పి.
గురుగారు, మరి కన్యా రాశి వారికి అన్ని మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి, కానీ ఇది గోచార ఫలితం ప్రకారం కాబట్టి మరి వ్యక్తిగతంగా ఎవరికి వారికి ఏ విధంగా ఉంటుందో చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి, కానీ పరిహారాల విషయానికి వస్తే వీరందరూ ఎటువంటి పరిహారాలు చేయాలంటారు?
ఇప్పుడు గో నువ్వు అడిగింది చాలా తెలివైందనమ్మా నువ్వు, అందుకే నువ్వు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు యాంకర్లో టాప్ నువ్వు, very active and you're a good anchor. వీళ్ళు కన్యారాశి వాళ్ళు ఎలా ఉండాలంటే అమ్మా, డబ్బు వస్తుంది, మర్రి చెట్టుకి వేళ్ళు ఉంటాయి చూడు, ఆ వేళ్ళు తెచ్చుకోవాలి. తెచ్చుకొని చక్కగా త్రిమూర్తుల వ్రతం చేసుకోవాలి. తర్వాత ధూపం వెయ్యాల. పోలేరమ్మ తల్లి తీసుకొచ్చి పోలేరమ్మ తల్లికి నైవేద్యం పెట్టాలి. మేకలను కోళ్ళను కోయకూడదు. మంచి అన్నం వండి మంచిగా కూరలు పెట్టి ఆ పోలేరమ్మ తల్లికి మంగళవారం నాడు పూజ చేయాలి. అంటే మళ్ళీ ఇది మనం చెప్పిందే చేయాలా? ఏమంటే అన్ని దేవుళ్ళు ఒకటే కదండి అంటే కుదరదు. మళ్ళా ఈ విధంగా చేస్తే నీకు సరిపోద్దమ్మా. ఈ విధంగా ఈ పోలేరమ్మ తల్లికి చేసేసి రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణ ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోద్దమ్మా.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే కన్యా రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది మాత్రం ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.